భారతీయ గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో అతిపెద్ద ఉపాధి రంగం వ్యవసాయం మాత్రమే అని శాసనమండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గార్డెన్స్లో రైతు మహోత్సవం-2025ను ఆయన ప్రారంభించారు. వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పుల నేపథ్యంలో యువతను ప్రోత్సహించేందుకు ఈ ప్రదర్శన తోడ్పాటు ఇస్తుందని తెలిపారు.
వ్యవసాయంలో వస్తున్నటువంటి మార్పులను రైతులకు, యువకులకు తెలియజేసేదే ప్రధాన కార్యక్రమం ఇది. ఉపాధి అనేది మన చేతుల్లో ఉంది, మన వ్యవసాయంలో ఉన్నది. వ్యవసాయం ద్వారానే అన్ని సాధించుకోవచ్చు అనేటువంటి ప్రధాన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఇటు కూరగాయలు పెంచే దాంట్లో కానీ, హార్టికల్చర్లో కానీ, డైరీలో కానీ, గోటు పెంపకంలో కానీ రకరకాలైనటువంటి వ్యవసాయ అనుబంధం ఉంది. వీటన్నిటిని కూడా మనం ముందుంచుకొని వస్తున్నటువంటి ఆధునిక పద్ధతులు కనుక అనుసరించినట్టయితే తప్పనిసరిగా ఏ ఉద్యోగం కొరకు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మన ఉత్పత్తుల ద్వారా నలుగురు భోజనం పెట్టేటువంటి పరిస్థితి వ్యవసాయ రంగంలో ఉంది.